నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేష రాశి వారి కోసం ఒక వండర్‌ఫుల్ వీడియో చేసుకోబోతున్నాం. మనల్ని చాలామంది ఇష్టపడుతుంటారండి. కొన్ని కారణాల వల్ల మనకి ఆ ప్రేమని చెప్పలేకపోవచ్చు. కానీ వాళ్ళ జీవితంలో మాత్రం ఎవరైతే మన ప్రేమని చెప్పలేకపోయారో, అది కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి డిస్టర్బెన్స్ వల్లో, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వల్లో, లేదంటే వాళ్ళు మేము ముందు ఆర్థికంగా నిలబడిన తర్వాత నా మనసులో ఉన్నటువంటి ప్రేమను చెప్పుదాం అని అనుకోని, తర్వాత కొన్ని కారణాల వల్ల ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవడం ఏదో జరుగుతా ఉంటుంటది. ఎందుకంటే ప్రేమ అందరికీ కూడా సఫలీకృతం అవ్వాలని లేదు. అలాగే ప్రేమ అందరి జీవితాల్లోని వెలుగు నింపాలని చెప్పలేము. ఒక్కొక్కళ్ళ జీవితంలోని అలాగా కొన్ని ప్రేమలు మనసులోనే చెప్పుకుంటూ జీవితాలు నడుచుకుంటూ వెళ్ళిపోతా ఉంటుంటాయి. ఇంకా అవి రోజులు, సంవత్సరాలనేవి గడిచిపోతా ఉంటుంటాయి. చాలా కాలంగా మనం మర్చిపోతూ ఉంటుంటాం. పిల్లలు, భార్య, కుటుంబం ఇదంతా ఒక పక్క నడుస్తా ఉంటది. మనం ఎప్పుడైనా గుర్తు చేసుకున్న తర్వాత, అరెరే! నా జీవితంలో కూడా నేను ఒకళ్ళని ఇష్టపడ్డానే, అది బాగున్నది, అది అరగా అని చాలా రకాలుగా చెప్పుకుంటా ఉంటుంటాం. కానీ ఎవరైతే మనల్ని వదులుకుంటారో, ఇదొక్క విషయం బాగా గమనించండి మేష రాశి వాళ్ళు. ఎవరైతే మనల్ని వదులుకున్నారో, అది ఇష్టపడి వదులుకోవచ్చు, ప్రేమని మనకు చెప్పలేకపోవచ్చు, రకరకాల కారణాలవ్వచ్చు. కానీ వారు మాత్రం జీవితాంతం కూడా బాధపడతారండి. అయ్యో! మేము చాలా తప్పు పని చేశామా? ఆ రోజు మే నేను తనకు ఒక విషయం ఒక్క చెప్పుంటే తను నన్ను మ్యారేజ్ చేసుకుందునే. తను చేసుకుంటే ఈ రోజు నా లైఫ్ అనేది ఇంకో రకంగా ఉందును అని ప్రతి ఒక్కరు కూడా బాధపడతారండి. ఎందుకంటే మేషరాశి వారికి మేషరాశి వారి యొక్క లైఫ్ స్టైల్ చూసుకున్నట్టయితే వీళ్ళకి వీళ్ళ ప్రపంచం ఏంటి అంటే భార్య. భార్యకి వీళ్ళ ప్రపంచం ఏంటి అంటే భర్త. అంటే చూడండి ఎంత అన్యోన్యమైనటువంటి జంట అనేది. చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి గొడవలొస్తుంటాయి, అపార్థాలొస్తుంటాయి, నమ్మకాలు సన్నగిల్లుతుంటాయి. ఇవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివండి. కానీ భగవంతుడు చూడండి ఎంత అద్భుతాన్ని ఇస్తాడో. ఎక్కడో ఎక్కడో పె పుడతాము, ఎక్కడో పెరుగుతాము, ఎక్కడో చదువుకుంటాము, ఎక్కడో స్నేహితులవుతాం. కానీ రెండు మనుషులని తీసుకొచ్చి మీరు జీవితాంతం ఒక ఎనభై ఏళ్ళు కలిసి బ్రతకండి అని చెప్పి కలిపేటువంటి బంధం ఉందో చూశారు. ఇది మహా అద్భుతమనే చెప్పుకోవచ్చండి. ఎంత ప్రేమగా, ఎంత ఆప్యాయతగా, ఎంత ఇష్టంగా, కష్టాలొచ్చినా, బాధలొచ్చినా, ఇబ్బందులొచ్చినా, నష్టాలొచ్చినా, ఏ వచ్చినా సరే వదలకుండా రెండు చేతులు కలిపి బ్రతకడం అనేది మాత్రం మన మేషరాశి వాళ్ళని చూసి ఇప్పటి వారు చాలామంది నేర్చుకోవాలండి.
నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ చూడండి యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు కలిసి ఎంత జీవితాన్ని చూస్తారండి వీళ్ళు. అంటే వాళ్ళ బంధం ఎంత గట్టిగా ఉంటదనేది చూసుకోండి. ఎంత ప్రేమ లేకపోతే, ఎంత ఆప్యాయతలు ఒకరిలో ఒకరికి లేకపోతే, అలాగే వీళ్ళ పిల్లలు కూడానండి బ్యూటిఫుల్ అండి. మంచి చదువు, మంచి తెలివితేటలు, మంచి ఐశ్వర్యం. నిజంగా మేషరాశి వాళ్ళ యొక్క కొంత అదృష్టం పిల్లల వల్లే కలుగుతదండి. పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళ లైఫ్ టర్నింగ్ పాయింటే మారుతుంటదండి. ఇల్లు కొనుక్కోవడం, కారు కొనుక్కోవడం, ఐశ్వర్యం, జీవితంలోని ఒక మెట్టు ఎదగడం. ఒక మెట్టు ఎదుగుతామంటే అంత జీవితం అనేది పిల్లలు పుట్టిన తర్వాత అంత అదృష్టం కలిసొస్తది. ఎంత చక్కగా ఉంటుంది ఫ్యామిలీ. మరి చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తది, ఫ్యామిలీలో గొడవలొస్తుంటాయి, ఇవన్నీ చూస్తుంటారు, చాలామంది అడుగుతుంటారు. కానీ మీ కుటుంబం మీద ఇవి ఏమున్నా అది నరఘోష, నరదిష్టి వల్ల ఎక్కువగా వస్తుంటదండి. ఎందుకంటే ఇంత ఇష్టంగా, ఇంత ఆప్యాయతగా, ఇంత ప్రేమగా, ఇంత అద్భుతమైనటువంటి ఫ్యామిలీ మీద మన అనుకునే వాళ్ళు, ఏడ్చే వాళ్ళు ఉంటారు. ఏ శత్రువులుంటారు. మన కుటుంబానికి దగ్గరలో ఉన్నటువంటి వారు కూడా మన మీద ఏడ్చేటువంటి నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి మన కుటుంబం మీద. దీని వలన మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి గొడవలు వస్తుంటాయి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీకు దగ్గరలో ఏదైనా గుడి ఉంటే అది రాముల వారి గుడి అవ్వచ్చు, శ్రీ శ్రీరాముడి గుడి అవ్వచ్చు, అదే శ్రీ శ్రీరాముడి గుడి అవ్వచ్చు, పరమేశ్వరుని యొక్క ఆలయం అవ్వచ్చు, లేదంటే హనుమంతుని యొక్క ఆలయం అవ్వచ్చు, గణేషుని యొక్క ఆలయం అవ్వచ్చు, ఏదైనా సరే మీకు దగ్గరలో ఉన్నటువంటి గుడికి ప్రతిరోజు వెళ్ళి దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకోవడమే కాక ఆ ఏదైతే గుడికి వెళ్ళారో ఆ భగవంతుని యొక్క నామాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు జపించండి. ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామాన్ని మీకు సమయం దొరికినప్పుడల్లా కూడా పఠిస్తూ ఉండండి. గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి, లలిత సహస్రం చదువుతూ ఉండండి, విష్ణునామాలు చదువుతూ ఉండండి. మీ జీవితంలోని ఏది కూడా ఒక నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, మీ కుటుంబం మీద చెడు ప్రయోగాలు చేసినా అవన్నీ కూడా పట్టా పంచలైపోతాయి. మీ జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. మీ పిల్లల భవిష్యత్తు కూడా ఇంకా చక్కగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో ముప్పై సంవత్సరాల తర్వాత మీకు మహారాజయోగం అనేది రాబోతుంది. దీని వలన కూడా మీ కుటుంబంలోని అద్భుతమైనటువంటి జీవితం అనేది మొదలవ్వబోతోంది. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. అలాగే కామెంట్ సెక్షన్లోని శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.